కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గీత కార్మికులకు అన్యాయం చేశాయని ఆ సంఘ ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షులు రమణ విమర్శించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన సూర్యాపేటలో కల్లు గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరగనున్న గీతన్నల రణభేరి పోస్టర్ ఆయన విడుదల చేశారు. సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉషాగోని వెంకట నర్సయ్యతో కలిసి పోస్టర్ను ఆవిష్కరించారు. రణభేరికి రాష్ట్ర నలుమూలల నుంచి గీత కార్మికులు వేలాదిగా తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం ప్రతినిధుల మహాసభను నిర్వహించి గీత కార్మికుల సమస్యలను చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తారని అన్నారు.
కొంచెం పోస్టర్ కింద.
కొంచెం కిందికి అన్న.
సార్, ఇక్కడ చూడండి, సెంటర్ సార్. సార్, ఒక్కసారి ఇక్కడ చూడండి.
కార్మిక సంఘం రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈ నెల నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో సూర్యాపేటలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఇరవై ఎనిమిదో తారీఖున వేలాది మంది గీతా కార్మికులతో గీతన్నల రణభేరి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గీతా కార్మికులు వేలాది మందిగా తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. కల్లు గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి అనేక సార్లు తీసుకెళ్ళాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో అనేక హామీలు ఇచ్చింది. ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతామని చెప్పి అన్నారు, ఇంతవరకు పెంచలేదు. అలాగే ఎక్స్గ్రేషియో ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచుతామని చెప్పి అన్నారు, ఇప్పటి వరకు పెంచలేదు. పెంచకపోగా ఇవ్వాల్సినటువంటి ఎక్స్గ్రేషియో రెండు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది, ఇప్పటి వరకు రూపాయి కూడా ఇవ్వలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల ఇరవై మందికి ఇవ్వాల్సినటువంటి ఎక్స్గ్రేషియో పదమూడు కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేయబోతున్నాం. అలాగే వృత్తిలో ప్రమాదాలు జరిగినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కాటమయ్య రక్షణ కవచం కేవలం ఇరవై వేల మందికే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల ఇరవై మూడు వేల మంది సభ్యత్వం కలిగిన.